హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి బాబు. అదేనండి ఇప్పుడు మనం చేసే వంటకం ఏంటంటారా, అదేనండి తాటిగారెలండి బాబు. ఇవి ఎక్కడెక్కడయో ఎత్తుక్కుని వచ్చి తాటి చెట్ల కింద ఇవన్నీ తెచ్చేసాడండి మా నాన్న అయితేని. తాటిగారెలు వేసేద్దామనండి మా పిల్ల మా ఆవిడ కలిసి ఓ తొక్కలు ఒలిచేస్తున్నారండి వాటికైతేని. ఈ తాటిగారెలకున్న ప్రత్యేకత ఏంటనుకున్నారు, అయ్యో చాలా బాగుంటాయండి. ఎప్పుడో మామూలుగా మా మామ ఉన్నప్పుడు చేసిందండి, తర్వాత మా మేనత్త ఉన్నప్పుడు కూడా చేసిందండి. ఈ రోజుల్లో కొద్దిగా మా మేనత్తకి కొద్దిగా ఒంట్లో బాగోక ఇలాంటివన్నీ చేయటం మానేసిందిలేండి. మా మామ అయితే అండి వేసవికాలం సెలవుల్లో మా ఇంటికి ఎప్పుడు వచ్చినా కానివ్వండి, ఈ తాటిగారెలు కానీ, తాటి బూరెలు కానీ, తాటి ఇడ్లీలు కానీ, తాటి రొట్టె అండి, దిమ్మ రొట్టెలాగా ఉంటుంది ఆ రొట్టు, ఇవన్నీ ఇంటికి వచ్చినప్పుడు అల్లా తెచ్చేదండి మాకు. ఏం తినాలన్నా కానివ్వండి ఆ పెద్దోళ్ళ తర్వాతేనండి చెయ్యాలంటే. ఇప్పుడు కాలం పిల్లలకి ఏం తెలుస్తున్నాయో చెప్పండి. ఆన్లైన్లో అన్నీ బుకింగ్లు చేసేసుకోవటం, ఇంటికాడ తెచ్చేసుకోవడం, తినేయటం అండి. ఇప్పుడు అంతానండి అంతా హైబ్రిడ్ కదండి, రెడీమేడ్ అండి. ఇప్పుడు కాలం పిల్లలంతా కూడా రెడీమేడ్ తిండి అంతానే. ఈ తాటిగారెలు అండి శుభ్రంగా కడిగేసుకునండి. ఈ తాటిగారెలు బాగా పండి అయితే అండి తొక్కలు సులువుగా వచ్చేస్తాయండి, పండకపోతాయండి, తొక్కలు రావండి. ఈ తొక్కలన్నీ ఒలిచేసండి శుభ్రంగానే పేసుని తీసేసారండి మా ఆవిడ మా పిల్ల ఇద్దరు కలిసి. పేసుని తీసేసిన తర్వాత అండి అయ్యగండి ఐటమ్స్ అన్నీ రెడీ చేసిందండి. అందులోకేమో ఇడ్లీ నూకండి, బొంబాయి రవ్వ అండి, అదండి ఉప్మా నూకండి, బొంబాయి రవ్వ, కొద్ది సాల్టు, కొద్దిగా వరిపిండి అండి, ఆ తాటి పేసం, బెల్లం కూడా తగినంత వేసుకోవాలండి. ఓ పావు కేజీ బెల్లం అయితే తెచ్చానండి. ఇవన్నీ కూడా కొద్ది కొద్దిగా ఒక అర కేజీ అర కేజీలు తెచ్చాను. కావాల్సిన కాడికి వేసిందండి మా ఆవిడ అయితేని. ఎంత కావాలో ఏటో లెక్క తెలియదండి. అంటే తాటికాయలు తీపిని బట్టి వేసుకోవాలంటే అండి ఇవన్నీ కూడాని. ఎలా చెప్పాలి ఏటని అడిగితేనే మనకి లెక్కలు తెలియదు. గిన్నెలతోటి మనకి ఎంత కావాలంటే అంత తగినంత వేసుకోవాలి, అంటే తాటికాయలు తీపిని బట్టి వేసుకోవాలి అన్నీనని. వేసేసిన తర్వాత మొత్తం అంతా వేసేసి కలిపేసిందండి. ఈ వంటకం మా ఆవిడకి కూడా రాదండి. కాకపోతే మా అమ్మగారిని ఏదో కొద్దిగా పెద్ద కాలం కదండి వాళ్ళు, ఏదో సలహా ఇచ్చిందండి, ఎలా చేయాలన్నది కూడా మనకి చెప్పిందన్నమాట అండి. అవన్నీ కలిపేసి మామూలు గారెలు వేసినట్టుగానే మూకుడులో కొంచెం నూనె వేసేసిందండి. బాగా కలిపేసి మూకుడు నూనె రెడీ చేసిందండి. అదిగే నూనె చూసారా, నూనెలో మామూలు గారెలు వేసుకున్నట్టుగానే వేసేస్తుందండి. ఇదేంటి బాబు మామూలుగానే వేసేస్తుంది ఏంటి అనుకుంటే ఏం పొంగుతులేదండి. నాకు తెలియక మామూలు గారెలు హోటల్లో గారెలే పొంగుతాయేమో అనుకుంటే ఒకటి పైకి లెగుతులేదండి. అలా బాగా మరగనిచ్చిన తర్వాత అండి కొద్దిగా దోర దోరగా ఎర్రగా వచ్చేలాగా ఉండాలండి. బాగా మెత్తకున్న లోపల ఉడకవండి, బా బాగాలేదు. ఒకటి తిని చూసాను నేనైతేని. బాగా వేగిన తర్వాత అయితే మాత్రం కొద్దిగా రోస్ట్గా ఉన్నాయండి, కరకరలాడతాయండి, భలేగా ఉన్నాయండి. అవి బాబోయ్ తింటే మాత్రం అండి. అప్పుడు మా మామ ఎలా చేసింది, ఇప్పుడు మా అమ్మగారులు కూడా అలాగే ఉన్నాయండి. ఇవాళ అయితే మాత్రం నాకైతే చాలా నచ్చినాయండి.
కొన్ని గారెలు అయితే బాగానే వచ్చినాయి కానండి, మా ఆవిడ వేసిందండి కొన్ని గారెలు. కొన్ని అయితే తప్పడుగానే బాగా ఏగిపోయినాయండి నల్లగానే. అయ్యి బాబోయ్, మొత్తం అన్ని ఎంతో కష్టపడి చేస్తున్నాం చెడగొట్టేస్తుందని చెప్పి మా అమ్మని కాకేసుకుని వచ్చి నువ్వే వెయ్యమ్మా అని చెప్పి మా అమ్మ చేత కొన్ని గారెలు వేయించానండి నేనైతేని. మా అమ్మ వేసిన తర్వాత దోర దోరగా తీసేసిందండి. సూపర్ ఉన్నాయండి గారెలు అయితే, చాలా బాగున్నాయండి. మరి ఈ గారెలు అందరికీ నచ్చితే మాత్రం ఈరోజు లైక్ చేసి షేర్ చేయండి మరి.